మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ నాయకుడు కేటీఆర్ జన్మదిన సందర్భంగా కేకును కట్ చేసి సంతోషాన్ని ప్రకటించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తులలో కేటీఆర్ ఒకరని, IT శాఖ మంత్రిగా తెలంగాణకు వేల కోట్ల పెట్టుబడులు తీసుకువచ్చిన ఘనత కేసీఆర్ది అని కొనియాడారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, పిఎసిఎస్ చైర్మన్ బాదే చంద్రం, టీఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు ఉమామహేశ్వర్ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
కేటీఆర్ సార్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
బేకరీలో కాడి చేసినట్టు కాడి. ఏ సైడ్ లేవు కిషన్. అక్క చంద్రమనకు పెట్టు.
ఒక్కొక్కరు కొంచెం జరగండి, ఒక్కొక్కరు పెట్టుకుంటే జరగండి.
ఇంకో సిద్ధాన్ని.
రాసేట్.
తెలంగాణ ప్రజలకు మరి వారి రుణం తీర్చుకోవడం కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా సాధించిన తెలంగాణలో మరి పిఆర్ మినిస్టర్ గా తెలంగాణ రాష్ట్రం వచ్చి అధికారం వచ్చిన తర్వాత పిఆర్ మినిస్టర్ గా పంచాయతీరాజ్ శాఖను కూడా వన్నె తెచ్చే విధంగా మరి పరిపాలించిన వ్యక్తి. అదేవిధంగా IT శాఖ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ ద్వారా కూడా ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో అవకాశాలు యువతకు కల్పించిన వ్యక్తి. అదేవిధంగా మరి మున్సిపల్ శాఖ మంత్రిగా కూడా చేయడం జరిగింది. పట్టణ ప్రగతి ద్వారా అనేక మున్సిపాలిటీస్ అనేక నిధులు కేటాయించి అభివృద్ధి దశలో పథంలో తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించడం, జిహెచ్ఎంసీని కూడా మరి ఒక తాటి మీద తీసుకొచ్చి జిహెచ్ఎంసీని మరి సుందర వదనంగా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్ది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి. అంటే ఏ శాఖ ఇచ్చినా ఆ శాఖకు వన్నె తెచ్చే విధంగా, ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా పరిపాలించిన వ్యక్తి గౌరవ కేటీఆర్ గారు. మరి అటువంటి కేటీఆర్ గారు జన్మదిన సందర్భంగా ఈరోజు యావత్ తెలంగాణ కూడా పద్దినం జరుపుకుంటా ఉన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న గౌరవ కేటీఆర్ గారికి రామాయంపేట పట్టణ మండల ప్రజల తరఫున, మా అందరి కుటుంబ సభ్యుల తరఫున, మెదక్ నియోజకవర్గ మెదక్ ప్రజల అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే కాలంలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి మరి విడిపించే విధంగా, తెలంగాణను ప్రజలను ఆదుకునే విధంగా మరింత పోరాట పట్టుతో ముందుకెళ్లాలని, వారికి ఆ ధైర్యాన్ని భగవంతుడు గట్టిగా ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా భగవంతుడు కోరుకుంటూ, వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ.